విష జ్వరాలు విరుచుకుపడుతున్నాయి. ఒక పక్క వర్షాలతో సీజనల్ వ్యాధులతో సతమతమవుతున్న ప్రజలు విష జ్వరాలతో తల్లడిల్లిపోతున్నారు. విజయనగరం జిల్లాలో పరిస్థితిని గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా మీ ముందుకు తెస్తోంది TV nine.
Vizianagaram జిల్లాలో వైరల్ ఫీవర్స్ వణికిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పట్టణాలు, పల్లెలనే తేడా లేకుండా విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. రోజురోజుకు పెరుగుతున్న జ్వరాలను అదుపు చేయడం వైద్యాధికారులకి సైతం కష్టంగా మారింది. జ్వరాలతో ఆసుపత్రికి రోగులు పోటెత్తడంతో డాక్టర్లకి వైద్య సేవలందించడం సైతం సవాలుగా మారింది.
విజయనగరం జిల్లాలో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతో పెద్ద ఎత్తున రోగులు ఆసుపత్రికి చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తే ఇప్పుడు ప్రస్తుతానికి గజపతి నగరం ఏరియా ఆసుపత్రిలో ఉన్నాం. ఇక్కడ మనం చూస్తే ఈ ఈ ఏదైతే ఈ జ్వరాల వార్డు ఉందో ఈ వార్డులో పెద్ద ఎత్తున రోగులు ఉన్నారు. ఒక్కొక్క ఒక్కొక్క బెడ్ పైన ఇద్దరు లేదా ముగ్గురు ఉన్న పరిస్థితి కూడా మనం గమనించవచ్చు. ఎందుకంటే బెడ్లు కూడా చాలని పరిస్థితి ఏర్పడింది. పెద్ద ఎత్తున వస్తున్నారు. ఈ వరుసగా కురుస్తున్న వర్షాలతోటి పారిశుధ్య సమస్య కారణంగా తలెత్తినటువంటి దోమల వల్ల ఈ జ్వరాలు వస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. టైఫాయిడ్, అదేవిధంగా మలేరియా కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అయితే హాస్పిటల్ చేరుకుంటున్నప్పటికీ కూడా హాస్పిటల్లో కూడా వస్తువులు సరిగ్గా లేని పరిస్థితి ఏర్పడుతుంది. బెడ్స్ కూడా ఖాళీ లేక ఒక్కొక్క బెడ్ పైన ఇద్దరు లేదా ముగ్గురు ఉంటున్నారు. మనం చూడొచ్చు స్పష్టంగా విజువల్స్లో ఒక్కొక్క బెడ్ పైన ఎంతమంది ఉన్నారు ఏంటని కూడా చూడొచ్చు.
గజపతి నగరం, మెంటాడ, ఎస్కోటతో పాటు మరికొన్ని మండలాల్లో జ్వరాల తీవ్రత అధికంగా ఉంది. ఇక ఏజెన్సీ ఏరియాల్లో పరిస్థితి దయనీయంగా మారింది. సాలూరు, పాచిపెంట, మక్కువతో పాటు గుమ్మలక్ష్మీపురం, కొమరాడ, గరుగుబిల్లి మండలాల్లో మలేరియా, టైఫాయిడ్ సహా విషజ్వరాలు ప్రబలుతున్నాయి. వర్షాలతో కొండ ప్రాంతాల్లో అపరిశుభ్ర వాతావరణం నెలకొంది. పారిశుద్ధ్య సమస్య తీవ్రమైంది. దోమల కారణంగా రోగాలు పంజా విసురుతున్నాయి.
మీదే ఊరు బాబు?
కొట్రవాడ.
మీతో పాటు ఎవరికి వచ్చింది?
మా పాపకి నాకు.
మీ పాప వయసు ఎంత బాబు?
పన్నెండు సంవత్సరాలు.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది? తగ్గిందా?
పాపకి కొద్దిగా తగ్గింది.
మీకు ఎలా ఉంది బాబు?
తగ్గలేదు సార్.
ఇక్కడ బెడ్ మీద ఇద్దరు ఇద్దరు ఉంటున్నారు, ఎందుకని బాబు?
సార్ బెడ్ ఖాళీ లేక ఖాళీ లేక సార్.
మీదే ఊరమ్మా?
మాది పెద కదండి.
సరికాదా?
మా ఆయనకి మనేటి జ్వరం వచ్చింది. ఈ వేళకి వచ్చి ఆరు రోజులు అయింది, కొంచెం తగ్గింది. ఈ రోజే డిశ్చార్జ్ ఇచ్చారు.
ఎక్కువగా ఏ జ్వరాలు వస్తున్నాయమ్మా?
ఎక్కువ మనేటర్ టైఫాయిడ్ ఎక్కువ జనాలకు ఉన్నాయి.
ఎందుకనమ్మా గ్రామాల్లో ఏమైనా అంటే దోమలు ఎక్కువగా ఉన్నాయా?
దోమలు ఉన్నాయండి, దోమలు ఎక్కువ కరిసేస్తున్నాయి, దోమలు ఎక్కువ ఉన్నాయి. పల్లెటూర్లు అంటే మరీ ఉన్నాయి. చేలు ఉంటాయి కదా, చేలు ఉన్న దోమలు ఇళ్ళల్లో వచ్చేస్తాయి అనమాట.
అంటే వర్షాలు కురవటం వల్ల ఏమన్నా?
మరి వర్షాల వల్ల దేనివల్ల వచ్చేస్తున్నాయి అవి. గొర్రె మేకలు ఉంటాయి.
వర్షాల టైము గొర్రెలు మేకల వల్ల కొంత రద్దీ కూడా ఉంటుంది.
చాలా గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్య ప్రజలకి నరకం చూపిస్తోంది. మురుగు కాలువలు పొంగి పొర్లుతున్నాయి. దోమలు, ఈగలు పెరుగుతున్నాయి. దుర్వాసన మధ్యే స్థానికులు జీవనం గడిపేస్తున్నారు. గత పది రోజులుగా విషజ్వరాలతో బాధపడే వారి సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. గ్రామాల్లో ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినా జ్వరాలు అదుపులోకొస్తున్న పరిస్థితులైతే కనిపించట్లేదు.
జిల్లాలో మలేరియా, టైఫాయిడ్స్తో పాటు ఇప్పుడు డెంగ్యూ సైతం పంజా విసురుతోంది. సాధారణ జ్వరం అనుకుని ఇంట్లోనే వైద్య సేవలు పొందితే కొన్ని గంటల్లోనే జ్వరాల తీవ్రత పెరిగి ఆరోగ్య పరిస్థితి విషమించి ప్రాణాల మీదకొస్తున్న పరిస్థితులున్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులు జ్వర పీడితులతో నిండిపోయాయి. బెడ్స్ లేక ఒక్కో బెడ్పై ఇద్దరు లేదా ముగ్గురు రోగులుంటున్నారు. సెలైన్ బాటిల్స్ పెట్టాలన్నా వైద్యులకి అవస్థలు తప్పటం లేదు.
మీరు చెప్పండి, మీరు
సీజనల్ డిసీజెస్ అనేది మనం చూసుకుంటే మే నెల నుంచి కూడా స్టార్ట్ అయ్యి అక్టోబర్ నవంబర్ దాకా కూడా అవి కొనసాగుతూ ఉంటాయండి. ఈ నేపథ్యంలో జిల్లా అంతా కూడా మేము సీజనల్ డిసీజెస్కి ఏ విధంగా కంట్రోల్ తీసుకురావాలి, దానికి సంబంధించి ఎక్విప్మెంట్ కానీ డ్రగ్స్ కానీ అదేవిధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ కానీ ఇవన్నీ కూడా పబ్లిక్లో అనేది గ్రాస్ రూట్ లెవెల్ దాకా కూడా ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ కూడా మేము రెడీ చేసి అలర్ట్గా ఉండటం అనేది జరిగింది. బట్ స్పొరాడిక్గా అక్కడ అక్కడ ఒక్కొక్కటి కేసు అనేది విలేజ్ లెవెల్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ట్రీట్మెంట్ పరంగా కూడా అందరూ కూడా సక్సెస్గానే ఉన్నారు. ఇష్యూ అనేది ఎక్కడా లేదు. ఎక్కడ బ్యాడ్ రిమార్క్ అంటే డెత్ కానీ ఇలాంటి ఇష్యూస్ ఏమీ లేవు. పారిశుద్ధ్య సమస్య అనేది కూడా మేము దాన్ని కూడా పంచాయతీ లెవెల్లో క్లియర్ చేస్తున్నామండి. మా లెవెల్లో కూడా గ్రాస్ రూట్ లెవెల్లో ఏఎన్ఎంస్ కానీ ఎమ్ఎల్హెచ్పిస్ కానీ మెడికల్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా పంచాయతీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని శానిటేషన్ వైజ్ కేర్ తీసుకుంటున్నారు వాళ్ళు. ఇష్యూస్ ఎక్కడ వచ్చినా కానీ సర్వలెన్స్ సర్వలెన్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సర్వలెన్స్లో భాగంగా anti diarrhoeal measures and anti larval operations ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నారు.
అంటే కొండ ప్రాంతానికి దగ్గరగా ఉన్నటువంటి ఎగ్జాంపుల్ ఎస్కోట్ కావచ్చు, ఇలాంటి ప్రాంతాలు ఎలా ఉంది పరిస్థితి మేడం?
వాటిలో కూడా ఇన్సిడెంట్స్ అనేది వస్తూ పోతూ ఉందండి. అక్కడ కూడా ఎక్స్ట్రా కేర్ ఏదన్నా ఒక పాజిటివ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మలేరియా పాజిటివ్ ఒకటి వచ్చిందంటే ఇండోర్ స్ప్రే అనేది చేయటం జరుగుతుంది. కేసు వచ్చిన దగ్గర ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఈ స్ప్రేయింగ్ అని కానీ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కానీ. జనరల్గా అయితే మొత్తం అంతా కండక్ట్ చేస్తున్నాం. ఎక్స్ట్రా కేర్ అనేది ఈ నేపథ్యంలో పాజిటివ్ వచ్చిన కేసు సరౌండింగ్స్లో తీసుకుంటున్నాం.
వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వాలంటున్నారు డాక్టర్స్. తాగునీరు, ఆహారం విషయంలో జాగ్రత్తలు వహించాలని చెబుతున్నారు. కలుషిత ఆహారం తీసుకోవడం అంటే వ్యాధులని స్వాగతించినట్టే అంటున్నారు డాక్టర్స్. జ్వరాల ఉధృతితో జిల్లాలో పరిస్థితి ఆందోళనకరంగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రిలో బెడ్స్ సంఖ్యతో పాటు వైద్యుల సంఖ్య పెంచితే రోగులకి మెరుగైన ట్రీట్మెంట్ అందించే అవకాశం ఉంది. చాలా మంది రోగులు మెరుగైన వైద్యం కోసం పట్టణాలకు వెళ్తున్నారు. గ్రామాల్లో వైద్య శిబిరాల సంఖ్య పెంచి పారిశుద్ధ్య పనులు పక్కాగా చేపడితే జ్వరాలు అదుపులోకొచ్చే అవకాశం ఉందంటున్నారు నిపుణులు.